హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వర్షం మామూలుగా పడట్లేదండి. బయట వాతావరణం ఎంతో చల్లగా ఉండి వర్షం పడుతూనే ఉందండి. ఈ చల్లని వాతావరణంలో మనం వేడివేడిగా చక్కగా టమాట వంకాయ బజ్జీలు వేసుకుంటే ఎలా ఉంటుందోనని ఆలోచించి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో సమకూర్చుకుని కిచెన్లోకి వెళ్ళి మీకు అవి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. టమాటా వంకాయ బజ్జీలు ఎంత టేస్ట్గా ఉంటాయో నేను మాటల్లో చెప్పలేనండి. అవి తయారు చేసుకునే విధానం చూపిస్తాను కదండి. మీరు కూడా తయారు చేసుకుని నాకు అవి ఎలా కుదిరినాయో నాకు చెప్పండి. టమాటా బజ్జీ చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. చాలా ఓపికగా శ్రద్ధగా చేస్తే ఏ వంటకమైనా చక్కగా కుదురుతుందండి. ఇలా వర్షం పడుతున్నప్పుడు మనం చక్కగా డీప్ ఫ్రై ఐటెం అనుకోకుండా బజ్జీలు చేసి పెడితే ఇంట్లో వాళ్ళందరూ, పిల్లలు పెద్దలు అందరూ చక్కగా తింటారు. ఇప్పుడు మీకు వంకాయ టమాటా బజ్జీకి కావాల్సిన పదార్థాలు ఏమిటో చెప్పి వాటిని తయారు చేసుకునే విధానం కూడా మీకు చెప్తాను. మొదట వంకాయల్ని ఇలా కట్ చేసుకుని ఉప్పు చేర్చి ఇలా నీటిలో సిద్ధం చేసుకోవాలి. అలాగే టమాటాలని ఫుల్ టమాటాలా కాకుండా ఒక్కో టమాటాని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. అలా వేపిన పల్లీలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు మనం సిద్ధం చేసుకోవాలి. టమాటాలు ఇలా చక్కగా పండు రంగులో ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. టమాటాలను ఎంచుకునేటప్పుడు ఈ బజ్జీల కోసమని చక్కగా ఇలా కలర్ వచ్చిన టమాటాలను మాత్రమే ఈ బజ్జీలకు ఉపయోగించాలి. మనం శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడా మనం శనగపిండిలో కొంచెం ఉప్పు చేర్చుకుని, అలాగే వంట సోడా చేర్చుకుని కొద్దిగా వాటర్ పోస్తూ ఈ బజ్జీలన్నిటికీ మనం ఒక కప్పు శనగపిండి అయితే కొద్దిగా ఉప్పు, కొంచెం వంట సోడా చేర్చుకుని కొద్దిగా వాటర్ పోసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ స్పూన్తో చక్కగా ఇలా రౌండ్ రౌండ్గా కలుపుతూ కొంచెం ఎక్కువసేపే పిండి కలుపుకుంటే మనకి చాలా స్మూత్గా వస్తుందండి. వాటర్ని అంతా ఒక్కసారే పోసుకోకుండా కొంచెం కొంచెం వాటరు మనం చేర్చుకుంటూ ఈ విధంగా పిండిని తిప్పుతూ కలుపుకోవాలి. స్పూన్తో తిప్పుతూ కలుపుకుంటే మనకి ఉండలు లేకుండా చక్కగా స్మూత్గా ఈ పిండి తయారవుతుంది. ఈ పై పూత పిండి మనం మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మధ్యస్థంగా రెడీ చేసుకోవాలి. ఈ పూత పిండి టమాటాన్ని చేర్చినప్పుడు వచ్చే బజ్జీలతోటే మనం స్టఫ్ టమాటా బజ్జీ ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఇలా తయారు చేసుకున్న పూత పిండితో వంకాయ టమాటా బజ్జీలు ఎలా వేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. మొదట మనం వంకాయల్ని ఆయిల్లో కొద్దిగా డీప్ ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పచ్చిగా కాకుండా వంకాయల్ని డీప్ ఫ్రై ఇలా నూనెలో వేపుకుని చేసుకుంటే వంకాయ బజ్జీ చాలా బాగుంటుందండి.
టమాటాలని మటుకు చక్కగా డైరెక్ట్గానే మనం పిండిలో డిప్ చేసుకుని బజ్జీలుగా వేసేసుకోవచ్చు. అలా పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఈ పూత పిండిలో టమాటా అంతా పిండి పట్టేటట్టు చేసుకుని నెమ్మదిగా నూనెలో వేసుకోవాలి. ఇలా చక్కగా టమాటా బజ్జీలు లోపల టమాటా వేగేంత వరకు కొంచెం ఎక్కువగానే వేపుకోవాలండి. ఇలా వేపుకుంటే పైన వచ్చే డొప్పల్లో మనం లోపల ఉండే టమాటాని పీనట్స్ కలిపి గుజ్జులా చేసి వాటిని స్టఫ్డ్ బజ్జీలుగా మనం రెడీ చేసుకుంటాము. ఈ టమాటా బజ్జీలు ఎంత అమోఘంగా ఉంటాయో నేను మాటల్లో చెప్పలేనండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటాయండి. ఇవి చేస్తే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో. అలా టమాటా బజ్జీలు, వంకాయ బజ్జీలు ఇలా చక్కగా నూనెలో కాస్త ఎక్కువసేపే వేపుకోవాలండి. టమాటా బజ్జీలలో మనం పైపూత చక్కగా వేగి ఆ బజ్జీల్ని విడదీసుకుంటే డొప్పలా వస్తుంది. ఆ డొప్పల్లో మనం స్టఫ్ ఎలా పెట్టుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఇలా బజ్జీలన్నీ వేపుకున్నాక మిగిలిన పిండిని చక్కగా చిన్న చిన్న పునుకుల్లా వేసుకోవాలండి. మనం టమాటా బజ్జీలకి స్టఫ్డ్గా ఈ చిన్న చిన్న పునుకులు, ఉల్లిపాయలు, వేపిన వేరుశనగ గుళ్ళు అన్నీ కలిపి మనం స్టఫ్ తయారు చేసి టమాటా బజ్జీల్లో పెట్టుకోవాలి. చెప్పాను కదండి, టమాటాలు వేపుకున్నాక, టమాటా బజ్జీలు వేగాక ఇలాగా మనం టమాటా బజ్జీల్ని ఇలాగ వేరు చేస్తే మనకి ఇలా డొప్పల్లాగా వస్తాయి. అప్పుడు మనం దానిలో వచ్చిన టమాటాని ఇలాగా ఒక బౌల్లో పెట్టుకుని, అలాగే మనం చిన్న చిన్న శనగపిండిని చిన్న చిన్న పునుకుల్లా వేసుకున్నాం కదండి, వాటిని కూడా చేర్చి దానిలో సన్నగా తరిగిన ఉల్లిపాయలు చేర్చి వేపిన వేరుశనగ గుళ్ళు దీంట్లో చేర్చాలి. అలాగే ఉప్పు, కారం, నిమ్మరసం కొంచెం ఎక్కువగా వేసుకుంటే పుల్లటి టేస్ట్ వచ్చి టమాటాకి నిమ్మకాయ బజ్జీలు, వేపిన వేరుశనగకాయ గుళ్ళు అన్నీ వేసి చక్కగా ఈ మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. ఈ బజ్జీలు ఎంతో ఇష్టంగా చేసుకుంటే చాలా చక్కగా కుదురుతాయండి. మీరు కూడా తయారు చేసుకుని నాకు ఎలా వచ్చినాయో కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ టమాటా వంకాయ బజ్జీలు నచ్చితే కనుక నాకు చెప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా స్టఫ్డ్ చేసుకున్న స్టఫ్ని అలాగా టమాటా డొప్పల్లో చక్కగా ఏర్పాటు చేసుకోవాలి.
ఈ బజ్జీలు ఎలా ఉన్నాయో మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చిన లైక్ వలన నాకు చాలా ఆనందం కలుగుతుంది. నేను ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేయడానికి లైక్, షేర్, కామెంట్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ బజ్జీలు ఎలా ఉన్నాయో మీరు తప్పకుండా నాకు కామెంట్స్లో తెలియచెప్పండి.